శ్రీ మహావిష్ణువు భూమిపై పదే పదే అవతారాలను ఎందుకు ధరించాడో మీకు తెలుసా? అయితే ఈ కథను వినండి. రాక్షసులు దేవతలతో యుద్ధంలో ఓడిపోయిన తర్వాత రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు శివుని నుంచి దైవిక వరం పొందే వరకు రాక్షసులను దేవతలకు కనబడకుండా ఉండమన్నాడు. దాంతో రాక్షసులు శుక్రాచార్యుని తల్లి అయిన కావ్యమాత ఆశ్రమంలో దాక్కున్నారు. తర్వాత దేవతలు రాక్షసులను వెంబడిస్తూ అక్కడికి వచ్చారు. వెంటనే కావ్యమాత తన శక్తులను ఉపయోగించి వచ్చిన వారందరినీ నిద్రపోయేలా చేసింది. ఆమె శక్తులతో విష్ణువుని తప్ప మిగిలిన దేవతలందరినీ ప్రభావితం చేసింది. ఇది గమనించిన కావ్యమాత విష్ణువును మింగేయటానికి ప్రయత్నించింది. దానికి ప్రతిస్పందనగా విష్ణుమూర్తి కావ్యమాత తలను తన సుదర్శన చక్రంతో నరికేశాడు. అప్పుడు కావ్యమాత భర్త అయిన భృగు మహర్షి తన భార్య మరణం వల్ల కలిగిన బాధతో ఒక స్త్రీ శిరస్సును ఖండించిన నీవు మరణ సమానమైన ప్రసవ బాధలను అనుభవిస్తూ భూమిపై పదే పదే మానవ జన్మలను పొందమని శపించాడు.